Hi friends, welcome to Shyam Institute Daily Current Affairs 2024 November 27. Today current affairs headlines. The first one గమనిస్తే మహాకుంభమేళాలో రోబోలు. మహాకుంభమేళ అంటే 2025లో జరగబోతున్న ఉత్తరప్రదేశ్లో, అంటే ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి రాబోతుంది మహాకుంభమేళ. సెకండ్ వన్ బజరంగ్ పూనియాపై నిషేధము. బజరంగ్ పూనియాపై నిషేధం అనేది వార్తల్లోకి వచ్చింది. Next one Bank of China మాజీ చైర్మన్కు మరణశిక్ష. నెక్స్ట్ దక్షిణాసియా వారికి జన్య లోపాలతో మధుమేహం అనేది వార్తలో ఉంది. నెక్స్ట్ వన్ గమనిస్తే ఫెంగల్ తుఫాన్ ఒక సైక్లోన్ వార్తలో ఉంది. నిన్నటి కరెంట్ అఫైర్స్లో భారత రాజ్యాంగం ఏర్పాటై 75 ఇయర్స్ అవుతుందని మాట్లాడుకున్నాం. భారత రాజ్యాంగం 1949 నవంబర్ 26వ తారీఖున ఏర్పాటై భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది 1950 జనవరి 26 అని మాట్లాడుకున్నాం. అంటే ప్రతి సంవత్సరం భారత రాజ్యాంగ దినోత్సవం నవంబర్ 26వ తారీఖు జరుపుకున్నాం. ఏ ఇయర్ నుంచి జరుపుకున్నాం? 2015 నుండి. అంటే అంబేద్కర్ యొక్క 125వ జయంతి సందర్భంగా 2015 నుండి భారత రాజ్యాంగ దినోత్సవం అనేది జరుపుకుంటున్నాం. మరి ఈసారి ఒక అప్డేట్ నాన్న, భారతదేశంలో తొలిసారిగా ఇండియన్ కాన్స్టిట్యూషన్ మ్యూజియం అనేది ఎక్కడ ఏర్పాటు చేశారు? లేటెస్ట్ అప్డేట్ ఓకేనా. ఇండియా పాస్ట్ కాన్స్టిట్యూషన్ మ్యూజియం అంటే ఓపీ జిండాల్ గ్లోబల్ యూనివర్సిటీలో ఏర్పాటు చేశారు. అంటే OP Jindal global university JGU అంటాం, అంటే జిండాల్ గ్లోబల్ యూనివర్సిటీ ఎక్కడంటే సోనీపట్. సోనీపట్ అంటే హర్యానా. The most most important, చాలా ఇంపార్టెంట్ పాయింట్ నాన్న. India past constitution museum OP Jindal global యూనివర్సిటీలో ఏర్పాటు చేస్తున్నాం. ఎక్కడంటే హర్యానాలో సోనీపట్. ఒకటే గుర్తుపెట్టుకో, భారత రాజ్యాంగ మ్యూజియాన్ని ఏ యూనివర్సిటీలో ఏర్పాటు చేస్తామంటే ఓపీ జిండాల్ గ్లోబల్ యూనివర్సిటీలో. ఎక్కడ? సోనీపట్, హర్యానా. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్ అన్న. మరొక అప్డేట్ పాయింట్, బ్రహ్మోస్ ఏరోస్పేస్ సంస్థ సీఈఓగా జైతీర్థ్ రాఘవేంద్ర జోషి వచ్చారు. జైతీర్థ్ రాఘవేంద్ర జోషి గారు వచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్. బ్రహ్మోస్ మిసైల్, భారతదేశంలో మిసైల్స్ని ఎవరు తయారు చేస్తారమ్మా? DRDO, defence research development organisation. BrahMos మిసైల్ని భారతదేశం, రష్యా సంయుక్తంగా తయారు చేశాయి. బ్రహ్మోస్ మిసైల్ని ఇటీవల కాలంలో ఏ దేశం కొనుగోలు చేసింది భారతదేశం నుంచి అంటే ఫిలిప్పైన్స్. అంటే బ్రహ్మోస్ ఏరోస్పేస్ సంస్థ CEOగా ఎవరు వచ్చారు? Jaitirth Raghavendra Joshi. Latest update. Okay, first current affairs, మహాకుంభమేళాలో రోబోలు. మహాకుంభమేళా ప్రతి 12 సంవత్సరాలుగా ఒకసారి వస్తుందని ఉత్తరప్రదేశ్లో జరుపుకుంటారు. ఉత్తరప్రదేశ్లో మహాకుంభమేళా. మరి ఇప్పుడు మహాకుంభమేళ రోబోలు ఎందుకంటే భక్తులు సందర్శిస్తూ ఉంటారు. ఆ ప్రాంతంలో లక్షల మంది సందర్శిస్తూ ఉంటారు భక్తులు. ఈ సమయంలో అగ్ని ప్రమాదాలు జరుగుతాయి. అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు వారిని కాపాడటానికి ఇప్పటివరకు కుంభమేళాలో రోబోల్ని ఏర్పాటు చేయలేదు. ఇలా తొలిసారిగా 2025లో ఏర్పాటు చేస్తున్న కుంభమేళ సందర్భంగా రోబోల్ని ఏర్పాటు చేయనున్నారు. దేనికోసం అంటే అగ్ని ప్రమాదాలను నివారించేందుకు. మరి ఈ రోబోల యొక్క వెయిట్, ఒక్కొక్క రోబో యొక్క వెయిట్ 20 కేజీల నుండి 30 కేజీల వరకు ఉంటుంది. అంటే 20 కేజీల నుండి 30 కేజీల వరకు ఉంటుందని గుర్తుపెట్టుకో ఒక్కొక్క రోబో యొక్క వెయిట్, బరువు. జనవరి 13 నుండి ఫిబ్రవరి 26 వరకు మహాకుంభమేళా జరుగుతుంది ఉత్తరప్రదేశ్లో. రోబోలు మరియు ప్రత్యేక శిక్షణ పొందిన 200 మంది ఫైర్ కమాండర్స్ కూడా దీంట్లో పాల్గొంటారు. లేటెస్ట్గా మనం మాట్లాడుకున్నాం, మహాకుంభమేళాకు భక్తులు సందర్శిస్తూ ఉంటారు కదా, ఈ సమయంలో వారు ఉండటానికి ఒక తాత్కాలిక గుడారాన్ని ఏర్పాటు చేయనున్నారు. ఎక్కడంటే ప్రయాగరాజులో. దానికి ఏమని పేరు పెట్టారు? మహాకుంభ గ్రామం. మహాకుంభ గ్రామం, దీన్నే టెంట్ సిటీ అంటారు. Tent city. Maha Kumbh Mela సందర్భంగా 2025లో సందర్శిస్తూ ఉంటారు భక్తుల కోసము టెంట్ సిటీ లేదా మహాకుంభ గ్రామాన్ని ఎక్కడ ఏర్పాటు చేయనున్నారంటే ప్రయాగ్రాజ్, ఉత్తరప్రదేశ్. ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ సీఎంగా యోగి ఆదిత్యనాథ్ గారు ఉన్నారు, గుర్తుపెట్టుకోవాలి. ఆ యోగి ఆదిత్యనాథ్ గారికి 2023లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవార్డు వచ్చింది. The most most important point. 2023లో doctor BR Ambedkar award ఎవరికి వచ్చింది? యోగి ఆదిత్యనాథ్, ఉత్తరప్రదేశ్ సీఎంకి వచ్చింది. ఎలాంటి అప్డేట్స్ పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. మహాకుంభమేళలో రోబోలు చూడండి నాన్న.
అలాగే ఉత్తరప్రదేశ్లో ఆపరేషన్ బేతియా గురించి మాట్లాడుకున్నాం. ఆపరేషన్ బేతియా ఉత్తరప్రదేశ్ అంటే ఉత్తరప్రదేశ్లో తోడేలు సంచరిస్తున్నాయి. అంటే తోడేలు అక్కడున్న ప్రజల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాయి. వాటిని రక్షించడానికి ఆపరేషన్ బేతియా పెట్టారు. ఆపరేషన్ బేతియా ఉత్తరప్రదేశ్, ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ నాన్న గమనిస్తే బజరంగ్ పూనియాపై నిషేధము. బజరంగ్ పూనియా వార్తలకు వచ్చారు. మరి బజరంగ్ పూనియా ఏ క్రీడాకారున? రెజ్లింగ్ క్రీడాకారుడు. రెజ్లింగ్ క్రీడాకారుడు. ఏ స్టేటు అంటే హర్యానా రాష్ట్రానికి చెందినవారు. హర్యానా రాష్ట్రానికి చెందినవారు బజరంగ్ పూనియా. అంటే ఎవరు నిషేధం విధించారు? 4 సంవత్సరాల పాటు. అంటే క్రీడారంగంలో అతను రాడు ఇంకా. అంటే క్రీడారంగానికి ప్రస్తుతం నిషేధం విధించారు ఆయన పైన. జాతీయ డోపింగ్ నిరోధ సంస్థ నాడా అని పిలుస్తారు. నాడా అని పిలుస్తారు. National anti doping agency, national anti doping agency. జాతీయ డోపింగ్ నిరోధ సంస్థ ఒక 4 సంవత్సరాల పాటుగా నిషేధం విధించింది ఎవరిపైన? బజరంగ్ పూనియా. ఏ క్రీడాకారుడు? రెజ్లింగ్. అయితే 2024 మార్చి 10న సెలక్షన్ ట్రయల్స్ సందర్భంగా డోపు పరీక్ష కోసం నమూనాలు ఇవ్వడానికి తిరస్కరించాడు. అందుకు ఆయన పైన తాత్కాలికంగా గతంలోనే నిషేధం విధించారు. ఇప్పుడు పూర్తిగా 4 సంవత్సరాల పాటు నిషేధం విధిస్తున్నారని గుర్తుపెట్టుకోవాలి. బజరంగ్ పూనియా గురించి మాట్లాడితే మనకి గతంలో ఈయనకు వచ్చిన అవార్డ్స్ గురించి చాలా చాలా ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో ఈయన వార్తలో ఉన్నారు కావున ఆయన గురించి చెక్ చేసుకోవాలి. ఆయనకు వచ్చిన అవార్డు అర్జున అవార్డు. అర్జున అవార్డు 2015లో వచ్చింది. పద్మశ్రీ అవార్డు 2019లో వచ్చింది. And major Dhyan Chand Khel Ratna award, major Dhyan Chand Khel Ratna award 2019లో వచ్చింది. And FICCI India sport award, FICCI India sport award 2020లో వచ్చింది. గుర్తుపెట్టుకోవాలి. ఇటీవల కాలంలో సాక్షి మాలిక్ రెజ్లింగ్ క్రీడాకారిణి, ఆమె కూడా హర్యానాకు చెందినవారు. వినేష్ ఫొగాట్ కూడా రెజ్లింగ్ క్రీడాకారిణి, ఆమె హర్యానా రాష్ట్రానికి ఎమ్మెల్యేగా వచ్చారనేది ఒకసారి చెక్ చేసుకోవాలి మీరు. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే ఏపీఆర్డీసీ చైర్మన్గా కానీ ఆంధ్రప్రదేశ్ రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఎవరు వచ్చారు అంటే ప్రగడ నాగేశ్వరరావు బాధ్యత స్వీకరించారు.
అంటే గమనిస్తే ఏపీ రహదారుల అభివృద్ధి సంస్థ చైర్మన్గా వచ్చింది ప్రగడ నాగేశ్వరరావు. చూడాలి ఇక్కడ. మరి నిన్నటి రోజున మనకి ఆంధ్రప్రదేశ్ ఫుడ్ సేఫ్టీ కమిషనర్ కూడా వచ్చారు. ఆంధ్రప్రదేశ్ ఫుడ్ సేఫ్టీ కమిషనర్గా వాకాటి కరుణ గారు వచ్చారు. వాకాటి కరుణ. కానీ Andhra Pradesh food safety commissioner, AP food safety కమిషనర్గా. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో పాత పేర్లు కొత్త పేర్లు గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు గుర్తు చేసుకోండి ఒకసారి. మీకు స్పెషల్ వీడియో అంటే పాత పేర్లు కొత్త పేర్లు అంటే old names and new names మీకు చాలా చాలా ప్లస్ అవుతాయి. ఒక్కసారి మన shyam institute ఛానల్లో ఉంచి చూడండి నాన్న. నెక్స్ట్ current affairs గమనిస్తే బ్యాంక్ ఆఫ్ చైనా మాజీ చైర్మన్కు మరణశిక్ష. బ్యాంక్ ఆఫ్ చైనా మాజీ చైర్మన్కు మరణశిక్ష. ఈయన అంటే ఈయన అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నాడు. మరి ఆయన పైన మరణశిక్ష విధించారు. అయితే ఈ మరణశిక్ష నిన్నటి రోజున విధించారు. అయితే ఒక 2 years గడువిచ్చారు. అంటే వాళ్ళ ఫ్యామిలీతో ఉన్న అనుబంధం ఇవన్నీ రిలేషన్స్ పంచుకుంటారు. 2 years తర్వాత ఆయన మరణశిక్ష విధిస్తారు ఆయన పైన. మరి ఏ దేశం చెందినవారు చూద్దాం. ఆయన పేరేమో లీ లియాంగే. లీ లియాంగే 16.8 కోట్ల అమెరికా డాలర్లను లంచంగా తీసుకున్నాడు అనేది వార్తల్లోకి వచ్చింది. అంటే అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఆయన పేరేమో లీ లియాంగే, ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఈయన. మరి బ్యాంక్ ఆఫ్ చైనా 1912 ఫిబ్రవరి 5వ తారీఖున ఏర్పాటు అయిందను. ఫిబ్రవరి 5వ తారీఖున ఏర్పాటైంది. దీని హెడ్ క్వార్టర్ సాంఘై. దీని హెడ్ క్వార్టర్ ఎక్కడ? సాంఘై. సాంఘై అంటే చైనా అనేది గుర్తుపెట్టుకోవాలి. సాంఘై అంటే చైనా, బ్యాంక్ ఆఫ్ చైనా. అలాగే మనకి ఏడిబి అంటాం, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్. దీనికి మసతగు అసకవ పనిచేస్తున్నారు. మసతగు అసకవ డైరెక్టర్ పనిచేస్తున్నారు. అలాగే బ్రిక్స్ బ్యాంక్ అంటాం, బ్రిక్స్ బ్యాంక్ లేదా ఎన్డిబి, న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ అని పిలుస్తారు. New development bank, BRICS bank లేదా ఎన్డిబి బ్యాంక్కి చైర్పర్సన్గా పనిచేస్తుంది లేదా డైరెక్టర్గా పనిచేస్తుంది దిల్మా రౌసఫ్. దిల్మా రౌసఫే లేదా దిల్మా రౌసఫ్ అనేది గుర్తుపెట్టుకోవాలి. బ్రిక్స్ బ్యాంకు. అదే ఏడిబి అయితే మసతగు అసకావా. ఓకేనా. నెక్స్ట్ current affairs మనం గమనిస్తే దక్షిణాసియా వారికి జన్యు లోపాలతో మధుమేహము. అంటే దక్షిణాసియా దేశాలు అంటే సౌత్ ఏషియన్ కంట్రీస్ ఉంటాయి కదా, దక్షిణాసియా దేశాల వారికి మధుమేహం వ్యాధి ఎక్కువగా ఉంటుందంట. వారిలోనే ఈ లక్షణాలు కనిపిస్తాయి అనేది ఇటీవల కాలంలో ఏ రిపోర్ట్ వచ్చింది చూద్దాం. నేను మధుమేహం అంటే diabetes day, world diabetes day, ప్రపంచ మధుమేహ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు?
ప్రతి సంవత్సరం నవంబర్ 14న జరుపుకుంటాం. నవంబర్ 14న. మరి 2024 థీమ్ అంటే ఇతివృత్తము బ్రేకింగ్ బ్యారియర్స్ బ్రిడ్జింగ్ గ్యాప్స్. గుర్తుపెట్టుకోవాలి థీము. ఒక డేట్ వస్తే దానికి థీమ్ గుర్తుపెట్టుకోవాలి, ఇతివృత్తం అని పిలుస్తాం. మరి దక్షిణాసియా వారికి జన్యు లోపాలతో మధుమేహము అంటే ఇతరులతో పోలిస్తేనంట దాదాపుగా 8 సంవత్సరాలు వెనుకబడి ఉన్నారు వీళ్ళు. అంటే ఇతరులతో పోలిస్తే దక్షిణాసియా దేశాలు ఇతర దేశాలతో పోలిస్తే ఒక 8 సంవత్సరాల ముందుగానే ఈ వ్యాధి లక్షణాలు కనిపిస్తున్నాయి. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అంటే 8 సంవత్సరాల ముందుగానే ఈ లక్షణాలు కనిపిస్తున్నాయి అంట. అంటే ఇతర దేశాలతో పోలిస్తే దక్షిణాసియా దేశాల వారికి 8 సంవత్సరాల ముందుగానే మధుమేహ వ్యాధి లక్షణాలు కనిపిస్తున్నాయి. ఆ రిపోర్ట్ ఇచ్చింది ఎవరు చూద్దాం. అంటే బ్రిటన్లోని క్వీన్ మేరీ విశ్వవిద్యాలయ పరిశోధకులు. మరి కణజాలం అనారోగ్యకర స్థాయిలో పేరుకుపోవడం వలన, అంటే మానవుడి శరీరంలో కణజాలం అనారోగ్యకర స్థాయిలో పేరుకుపోవడం వలనే ఈ లక్షణాలు కనిపిస్తాయని ఈ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మరి బ్రిటన్లో స్థిరపడిన పాకిస్తానీ బంగ్లాదేశీలపై పరిశోధన చేశారు. అంటే బ్రిటన్లో స్థిరపడిన పాకిస్తాన్ బంగ్లాదేశీలపైన పరిశోధన చేస్తే ఈ రిపోర్ట్ వచ్చింది. మరి ఆగ్నేసియాలో పెరుగుతున్న మధుమేహ వ్యాప్తిని అరికట్టడానికి కొలంబో దేశము కార్యాచరణ పథకాన్ని ప్రారంభించారు. కార్యాచరణ పథకాన్ని అంటే అక్కడ ఉన్న ప్రజలు మధుమేహ వ్యాధి యొక్క లక్షణాలు పాటించి వారికి తగిన జాగ్రత్తలు పాటిస్తూ ఉంటారు, వారికి కావాల్సిన మెడిసిన్స్ అందిస్తూ ఉంటారు నాన్న. మరి ప్రపంచవ్యాప్తంగా మధుమేహ వ్యాధిగ్రస్తుల సంఖ్య 80 కోట్లకు చేరిందని గత 30 సంవత్సరాలు పోలిస్తేనంట, గత 30 సంవత్సరాలతో పోలిస్తే 4 ఎంతలు అంటే 4 రెట్లు పెరిగిపోయారంట పేషెంట్స్ అంటే వ్యాధిగ్రస్తులు 4 ఎంతలు పెరిగిపోయారు. ప్రపంచవ్యాప్తంగా మధుమేహ వ్యాధిగ్రస్తుల సంఖ్య 80 కోట్లకు చేరిందని WHO director general తెలిపారు. WHO ప్రపంచ ఆరోగ్య సంస్థ డైరెక్టర్ తెలిపారంట. ప్రస్తుతం 80 కోట్ల మంది ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా. WHO director Tedros Adhanom ఉన్నారు. టెడ్రాస్ అథానమ్ గాంబ్రియాసిస్ పూర్తి పేరు. WHO ప్రపంచ ఆరోగ్య సంస్థ డైరెక్టర్ జనరల్. ప్రపంచ మధుమేహ దినోత్సవం November 14, 2024 theme breaking barriers bridging gaps. And Fengal తుఫాన్, ఫెంగల్ సైక్లోన్ వార్తలో ఉంది నాన్న. ఇది ఎక్కువగా తమిళనాడు రాష్ట్రాన్ని విస్తరించి ఉంది, తమిళనాడు రాష్ట్రం సరిహద్దులో ఉంది నాన్న. అంటే నైరుతి బంగాళాఖాతంలో వాయుగుండము. ఓకే, నైరుతి బంగాళాఖాతంలో వాయుగుండం అంటే దీనివల్ల శ్రీలంకకి ఎటువంటి ముప్పు లేదు. అండ్ శ్రీలంక నుంచి తమిళనాడుకి వచ్చే ప్రమాదం ఉంది, లేదా దక్షిణాసియా ప్రాంతాలు అంటే ఆంధ్రప్రదేశ్ కూడా ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉంది కొద్దిగా.
మరి ఒక్కసారి గమనిస్తే ఈ నెల అంటే ఈ రోజున నవంబర్ 27 నుండి డిసెంబర్ 1 వరకు దీని యొక్క తీవ్రత ఉంటుంది నాన్న. డిసెంబర్ 1 వరకు. ఆ తుఫాన్ పేరు పెంగల్ తుఫాన్. మరి 29, 30 తేదీలో చెన్నై వద్ద బట్ ఈ తుఫాన్ యొక్క తీవ్రత ఎక్కువ ఉంటుందంట. నాగపట్నానికి 590 కిలోమీటర్ దూరంలో, చెన్నైకి 800 కిలోమీటర్ దూరంలో ప్రజెంట్ ఉంది. ఈ సైక్లోన్ నాగపట్నానికి అంటే 590 కిలోమీటర్లు, చెన్నైకి 800 కిలోమీటర్ దూరంలో ఉందంట. ఓకే, పెంగల్ తుఫాన్ ఎక్కువగా ఏ రాష్ట్రంపై తీవ్రత చూపిస్తుందంటే గుర్తుపెట్టుకో తమిళనాడు. మరి పెంగల్ తుఫాన్కి ఏ దేశం పేరు పెట్టింది? Very very important, Saudi Arabia. Saudi Arabia పెట్టింది. ఓకేనా, ఈ తుఫాన్కి పేరు. ఒకసారి చూస్తే తుఫాన్ల గురించి ఇటీవల కాలంలో వార్తలు ఉన్న సైక్లోన్స్ తుఫాన్ల గురించి గమనించాలి. Helene cyclone, Helene cyclone USA America. Next one Manyi cyclone, Manyi typhoon Philippines. Next one Trami, okay Trami తుఫాన్ ఫిలిప్పైన్స్. ఇవన్నీ మీకు చెప్పా ఆల్రెడీ వీడియోస్, ఒకసారి రీకాల్ చేసుకున్నాను ఇటీవల కాలంలో వార్తలో ఉన్నవి. ఓకే, క్రటోన్ తుఫాన్ Philippines. Milton hurricane, Milton hurricane Florida అంటే అమెరికాలో, Florida America. Bebinca cyclone, Bebinca China. Yagi తుఫాన్, ఓకే తైవాన్, యాగి తుఫాన్ Taiwan. Dana cyclone Odisha, Odisha West Bengal, Odisha West Bengal. Asna తుఫాన్, అస్నా తుఫాన్ అరేబియా సముద్రంలో వచ్చింది. ఇటీవల కాలంలో 2024లో వచ్చిన తుఫాన్స్ ఇంపార్టెంట్. అది కూడా మీకు ఎగ్జాక్ట్గా మనకి ఆగస్ట్ నుండి వచ్చిన తుఫాన్లు ఇవి. ఆగస్ట్ నుంచి ఒకసారి రీకాల్ చేసుకొని మీరు. బెంగాల్ తుఫాన్కి ఏ దేశం పేరు పెట్టింది? Saudi Arabia. Okay, next current affair గమనిస్తే రాజ్యసభకు ఉప ఎన్నికలు. రాజ్యసభ పార్లమెంట్ అనగా లోక్సభ, రాజ్యసభ, రాష్ట్రపతి అని పిలుస్తాం. అలా రాజ్యసభకు ఉప ఎన్నికలు అంటే ఆంధ్రప్రదేశ్తో పాటుగా మరొక 3 రాష్ట్రాల్లో జరుగుతున్నాయి. మొత్తం 4 రాష్ట్రాలకు డిసెంబర్ 20వ తారీఖున రాజ్యసభకు ఉప ఎన్నికలు. ఉప ఎన్నిక అంటే అక్కడ ఉన్న ఖాళీలు ఉంటాయి కదా, అంటే ఆ పదవికి అక్కడ రాజీనామా చేయడం వల్ల వ్యక్తుల్ని మరలా ఇప్పుడు ఏం చేస్తారు అంటే ఆ స్థానాలకు ఎలక్షన్ జరుపుతారు. రాజ్యసభకు ఉప ఎన్నికలు డిసెంబర్ 3వ తారీఖున ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. ఎలక్షన్ ఎప్పుడు జరిగిందంటే డిసెంబర్ 20 నుంచి. దీంట్లో ప్రధానంగా ఏ రాష్ట్రం అంటే Andhra Pradesh, West Bengal, Odisha, next Haryana. Okay, Haryana.
ఈ 4 రాష్ట్రాలు రాజ్యసభకు ఉప ఎన్నికలు జరగవలసి ఉంది. మరి ఆంధ్రప్రదేశ్లో 3 స్థానాలకు, వెస్ట్ బెంగాల్లో 1, ఒడిశాలో 1, హర్యానాలో 1, మొత్తం 6 స్థానాలకు ఉప ఎన్నికలు జరుగుతాయి. మరి డిసెంబర్ 20 నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి 3 స్థానాలకు, ఒడిశా, పశ్చిమ బెంగాల్, హర్యానాలో ఒక్కొక్క స్థానాలకు ఎలక్షన్ జరుగుతాయి. మరి ఆంధ్రప్రదేశ్ రాజ్యసభ స్థానాలు మొత్తం ఎన్ని అంటే 11. ఆంధ్రప్రదేశ్ మొత్తం రాజ్యసభ స్థానాలు 11. 11 అయితే 3 స్థానాలకు ఉప ఎన్నికలు జరగవలసి ఉంది. మరి లేటెస్ట్గా మనకి ఆగస్ట్ మంత్లో 2024 ఆగస్టులో 3 స్థానాలకు రాజీనామా చేశారు ముగ్గురు వ్యక్తులు. దాంట్లో మోపిదేవి వెంకటరమణ, సెకండ్ బీదా మస్తాన్ రావు, ఆర్ కృష్ణయ్య, ఈ ముగ్గురు ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభకు రాజీనామా చేశారు. ఈ 3 స్థానాలకు ఎన్నికలు జరగవలసి ఉంది, ఉప ఎన్నికలు డిసెంబర్ 20వ తారీఖున. మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్ రావు, ఆర్ కృష్ణయ్య చాలా చాలా important. Next current affairs, supreme court మాజీ న్యాయమూర్తి మరణము. ఈయన మన ఆంధ్రప్రదేశ్కి చెందినవారు, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి చెందినవారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేస్తారు. మరి ఎవరంటే justice M Jagannatharao. Justice M Jagannatharao ఒకసారి చూడండి, ఇక్కడ కనిపిస్తున్నారు. 1935 డిసెంబర్ 2వ తారీఖున రాజమండ్రిలో జన్మించారు. 1991 కేరళ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. కేరళ రాష్ట్రానికి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేస్తారు. 1994 ఏప్రిల్ 2న ఢిల్లీ హైకోర్టుకు బదిలీ అయ్యారు. అంటే కేరళ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి నుంచి ఢిల్లీ హైకోర్టుకు బదిలీ అయ్యారు. 1997 మార్చి 21 నుంచి 2000 డిసెంబర్ 1 వరకు సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేస్తారు. ఇదే కాదు నాన్న, ఈ ఇంపార్టెన్స్ కాదు, ఈయన నేషనల్ లా కమిషన్కి చైర్మన్గా పనిచేస్తారు. అది మనకు కావాలి. జాతీయ లా కమిషన్ అంటాం. నేషనల్ లా డే నవంబర్ 26వ తారీఖు జరుపుకుంటాం, నిన్నటి రోజు జరుపుకున్నాం. అలా నేషనల్ లా డేకి నేషనల్ లా కమిషన్, జాతీయ లా కమిషన్ చైర్మన్గా పనిచేస్తారు. మరి 2003 నుంచి 2006 వరకు 17వ లా కమిషన్ చైర్మన్గా పనిచేస్తారు. ఇటీవల కాలంలో మరణించిన సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ ఎం జగన్నాథరావు గురించి సరికాని వాక్యాన్ని, సరైన వాక్యాన్ని గుర్తించండి అంటాడు. మరి వీళ్ళ కుమారుడమ్మా జస్టిస్ ఎంఎస్ రామచంద్రరావు ప్రస్తుతము జార్ఖండ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి పనిచేస్తున్నారు. జస్టిస్ ఎంఎస్ రామచంద్రరావు జార్ఖండ్ ప్రధాన న్యాయమూర్తిగా పనిచేస్తున్నారు. జగన్నాథరావు యొక్క కుమారుడు ఎస్ రామచంద్రరావు జార్ఖండ్ రాష్ట్రానికి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేస్తున్నారు. ప్రస్తుతం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి chief justice of India justice Sanjiv Khanna గారు ఉన్నారు. జస్టిస్ సంజీవ్ ఖన్నా.
జస్టిస్ సంజీవ్ ఖన్నా 51 CJIగా పనిచేస్తున్నారు. 2024 నవంబర్ 11 నుండి నవంబర్ 11 పనిచేస్తున్నారు. నెక్స్ట్ current affairs గమనిస్తే ప్రపంచంలోనే అత్యంత వృద్ధుడు మృతి, అంటే ఓల్డెస్ట్ పర్సన్. మరి ఆయనకి దాదాపుగా 112 సంవత్సరాల కాలంలో మరణించారు. మరి ఈయన గిన్నీస్ రికార్డులో కూడా వార్తల్లోకి వచ్చారు. ఆయన బ్రతుకున్నప్పుడు 9 నెలల పాటు ప్రపంచంలోనే అత్యంత వృద్ధుడిగా గిన్నీస్ రికార్డు సాధించాడు. మరి ఆయన ఏ దేశానికి చెందినవారు అంటే లండన్, అంటే బ్రిటిష్కి చెందినవారమా, అంటే లండన్ అంటే ఇంగ్లాండ్కి చెందినవారు. ప్రపంచంలో అత్యంత వృద్ధుడు ఇక్కడ చూడనాను, ఓకే అద్భుతంగా ఉన్నారు. ఆయన పేరు జాన్ ఆల్ఫ్రెడ్ టిన్నిస్ వుడ్. సింపుల్గా గుర్తుపెట్టుకో, జాన్ ఆల్ఫ్రెడ్ టిన్నిస్ వుడ్. ఇంగ్లాండ్లో లివర్పూల్ నగర సమీపంలో గల శరణాలయంలో మృతి చెందారు. ఒక శరణాలయంలో మృతి చెందారు నిన్నటి రోజున. ఆగస్టు 26, 2024న 112వ పుట్టినరోజు జరుపుకున్నారు. ఎవరు? జాన్ ఆల్ఫ్రెడ్. ఇటీవల కాలంలో మరణించారు. ఎక్కడంటే లండన్. లండన్ అంటే ఇంగ్లాండ్, బ్రిటన్ గుర్తుపెట్టుకోవాలి. రెండవ ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ ఆర్మీలో పనిచేస్తారు. చాలా చాలా ఇంపార్టెంట్. ఈయన 112 సంవత్సరాల బ్రతుకున్న సమయంలో 2 ప్రపంచ యుద్ధాలు చూశారు. 2 ప్రపంచ యుద్ధాలు చూశారు ఈయన. First world war, second world war కూడా చూశారు. రెండవ ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ ఆర్మీలో పనిచేశారు ఈయన. మరి గిన్నీస్ రికార్డు ప్రకారం 9 నెలల పాటు ప్రపంచంలోనే అత్యంత వృద్ధుడి హోదా పొందారు జాన్ ఆల్ఫ్రెడ్ టిన్నిస్ వుడ్. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ current affairs, అమెరికాలో సిక్కుల ఐక్యత కార్యక్రమం, సిక్కు మతస్థులను పిలుస్తాం. అమెరికాలో సిక్కుల ఐక్యత కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాలిఫోర్నియాలో భారతీయ అమెరికన్లు సిక్కు గురుతేజ్ బహదూర్ అంటే సిక్కు మతస్థైన గురుతేజ్ బహదూర్ యాగాన్ని స్మరిస్తూ హిందూ సిక్కు సర్వమత ఐక్యత కార్యక్రమాన్ని నిర్వహించారు. చాలా చాలా ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో హిందూ సిక్కు సర్వమత ఐక్యత కార్యక్రమాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారంటే అమెరికాలో కాలిఫోర్నియాలో. ఓకేనా. హిందూ సిక్కు ఇతర సంఘాలకు చెందిన 200కు పైగా వ్యక్తులు హాజరయ్యారు. అంటే హిందూ మతం, సిక్కు మతం, ఇతర సంఘాలకు చెందిన వ్యక్తులు 200కు పైగా వ్యక్తులు దీంట్లో హాజరయ్యారు. అంటే అమెరికా ప్రజెంట్ అమెరికా 47వ ప్రెసిడెంట్గా ట్రంప్ గారు వచ్చారు. ఆయన 2025 జనవరి 20వ తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తారనేది మాట్లాడుకున్నాం. అంటే ప్రపంచ సైనిక రంగాల్లో సైనిక వ్యయంలో అమెరికా ఫస్ట్ ప్లేస్ ఉంది. అంటే ప్రపంచంలో ఆయుధాల వెపన్స్ కూడా అమెరికా ఫస్ట్ ప్లేస్ అంటాం.
అలాగే ఆర్థిక వ్యవస్థలో అంటే ఆర్థిక వ్యవస్థ ఫస్ట్ ప్లేస్ అమెరికా ఉంది. ఇవన్నీ చెక్ చేసుకోండి మీరు. నెక్స్ట్ ఆసియా దేశాల జనసాంద్రత. ఆసియా దేశాలు అంటే ఏషియన్ కంట్రీస్ జనసాంద్రత. ఒక చదరపు కిలోమీటర్కు నివసించే ప్రజల సంఖ్యను జనసాంద్రత అంటారు. మొత్తం జనాభా బై మొత్తం విస్తీర్ణం అనేది జనసాంద్రత ఫార్ములా మీకు చూసే ఉంటారు, జాగ్రఫీలో వస్తుంది. ఒక చదరపు కిలోమీటర్కు నివసించే ప్రజల సంఖ్య జనసాంద్రత అంటారు. లేటెస్ట్ డేటా ప్రకారము ఈ రిపోర్ట్ ఓన్లీ ఏషియన్ కంట్రీస్ అంటే ఆసియా దేశాలు జనసాంద్రత. మరి ఐక్యరాజ్య సమితి యుఎన్ఓ ఇచ్చారమా? యుఎన్ఓ అంటే ఐక్యరాజ్య సమితి చాలా చాలా ఇంపార్టెంట్ డేటా. ఎక్కువ అంటే ఆసియా దేశాలు ఎక్కువ జనసాంద్రత కలిగిన దేశం బంగ్లాదేశ్ ఉంది. సెకండ్ మన ఇండియా. మరి బంగ్లాదేశ్ యొక్క జనసాంద్రత 1333, మరి ఇండియా 488. అంటే ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్ అనేది. అండ్ శ్రీలంక 368, ఫోర్త్ వన్ పాకిస్తాన్ 326, నేపాల్ 201 and UK 235. Next one Germany మా 243 అండ్ ఇటలీ 201, ఫ్రాన్స్ 121, USA 38. Top 10 countries అంటే ఐక్యరాజ్య సమితి యుఎన్ఓ ఆధ్వర్యంలో రిపోర్ట్ ఇచ్చారు. అంటే ఆసియా దేశాలకు చెందిన జనసాంద్రత. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే ప్రపంచ క్యాడెట్ చెస్ ఛాంపియన్ ఓకే దివిత్, అంటే మన తెలుగు రాష్ట్రాలకు చెందిన చిన్న పిల్లవాడు, ఇంకా అంటే హైదరాబాద్కు చెందిన బాలుడు, ఆయన పేరు దివిత్ రెడ్డి. గమనిస్తే ప్రపంచ క్యాడెట్ చెస్ ఛాంపియన్షిప్లో అండర్ 8 విభాగంలో విజేతగా నిలిచిన వ్యక్తి ఆయన పేరు దివిత్ రెడ్డి. దివిత్ రెడ్డి మరి 11 రౌండ్లు 9 పాయింట్లు సాధించి అగ్రస్థానంలో ఉన్నారు ఈయన. అంటే 11 రౌండ్లో దాదాపుగా 9 పాయింట్లు సాధించి అగ్రస్థానంలో ఉన్నారు ప్రపంచ cadet chess championship. Okay, chess మనకి 85 గ్రాండ్ మాస్టర్ అంటాం. 85 grand master title ఏం చేస్తాము? చెస్లో ఇస్తారు. చెస్లో 85 grand master Shyam Nikhil 2024, Shyam Nikhil 2024. Okay, తమిళనాడుకు చెందినవారు. అయితే బట్ 84 గ్రాండ్ మాస్టర్ ఎవరంటే ఆర్ వైశాలి, మీ తమిళనాడుకి చెందినవారు. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.